Pushpa-2 విడుదల సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడిన బాలుడి ఆరోగ్యం కుదుటపడలేదు. తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడిన శ్రీతేజ నరాలు దెబ్బతినడంతో ఎంతటి వైద్యం చేసినప్పటికీ ఫలితం దక్కడం లేదని డాక్టర్లు తెలిపారు. చిన్న పిల్లాడు కావడంతో నరాలు దెబ్బతిన్నాయని, వైద్యం అందిస్తున్నప్పటికీ ఎటువంటి పురోగతి లేదని డాక్టర్లు వాపోయారు. ప్రస్తుతానికి బాలుడు కళ్ళు మాత్రమే తెరుస్తున్నాడని, అతను ఎవరినీ గుర్తుపట్టడం లేదు అన్నారు. వెంటిలేటర్పై ఉన్న శ్రీతేజకు ఎండోస్కోపిక్ ప్రాసెస్ లో ఫుడ్ అందిస్తున్నాము అని చెప్పారు. శరీరంలో కదలికలు వచ్చి నర్వస్ సిస్టమ్ పనిచేసేందుకు నిత్యం ఫిజియోథెరపీ చేపిస్తున్నామని డాక్టర్లు తెలిపారు. మరోవైపు ఈ సినిమా నిర్మాతలు మాత్రం pushpa 2 premiere కు తమ టీం వచ్చే విషయాన్ని ముందుగానే పోలీసులకు న్యూస్ అందించామని ప్రస్తావించారు. ముందుగానే సమాచారం ఇచ్చాం కాబట్టి అంతమంది పోలీసులు థియేటర్ వద్ద ఉన్నారని, అదే విషయాన్ని నిర్మాతల తరపున లాయర్ తన వాదనలు వినిపించాడు. పోలీసులు ప్రభుత్వం తగిన భద్రత కల్పిస్తే బావుండేదే అని వాపోయారు. కారణం ఏదైనా పాపం తలా పిడికెడు అన్నట్లు ఈ పాపంలో అందరిది భాగస్వామ్యం ఉంది. pushpa 2 విషయానికొస్తే ఈ సినిమా తమిళనాడు, కేరళ ప్రేక్షకులు తిరస్కరించారు. కానీ హిందీ ఆడియన్స్ ఈ చిత్రాన్ని నెత్తిన పెట్టుకున్నారు. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా 1800 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను సాధించినట్లు చిత్రం యూనిట్ ప్రకటించింది.